Immortal Warriors Group. Welcome to the Ramtha Immortal Warriors Group, the White Book Study. Good evening all masters. ఇంత అద్భుతమైన ఈ సెషన్కి మాస్టర్ టీచర్ రామ్తా గారి దివ్య చైతన్యంతో పాటు మరెందరో గోచర అగోచరంగా ఉన్న మాస్టర్స్ అందరి దివ్య చైతన్యాన్ని ఆహ్వానిస్తూ అంతరంగ దైవ ప్రార్థన. మాస్టర్ ఉమాదేవి గారు please welcome.
Good evening madam.
Welcome.
Good evening all masters. అంతరంగ దైవ ప్రార్థన. ఓ నా ప్రియమైన దైవమా, ఇప్పటి వరకు నా ఆత్మ రాగం ఆలపిస్తున్నది, నా ఆత్మ సంతోషిస్తున్నది, నా మనసు ఆకలిగా ఉన్నది. ఓ నా ప్రియమైన దైవమా, నన్ను పరిపూర్ణత అనే అగ్నితో నింపుము. ఓ నా ప్రియమైన దైవమా, నేనే అయి ఉన్నా, నాతోనే ఉన్నా, నాలోనే ఉన్నా ఓ నా దైవమా, సాధారణ మనిషి తెలుసుకోలేనిది ఏదైతే ఉందో దానిని తెలుసుకొని అనుభూతిలోనికి తెచ్చుకుని నన్ను నేను ఉన్నతీకరించుకోవాలని కోరుకుంటున్నాను తండ్రి. నేను నిన్ను ఎప్పటికీ ఎల్లప్పటికీ సదా సర్వదా ప్రేమిస్తున్నాను. అద్భుతమైన జీవితానికి సో బీట్. తదాస్తు తదాస్తు తదాస్తు.
Thank you madam. Master, నిన్న మనం సర్వస్వానికి అంతం దైవమే అయినా ఆ దివ్యత్వానికి సరిహద్దులు ఆరంభము అంతము లేవు. ఉనికి సర్వస్వంతో ఉన్న ఆ జగత్పిత వాస్తవాలకే వాస్తవం, పరిణామాలకే పరిణామం, విశ్వాలకే విశ్వం అని చెప్పడం జరిగింది. అయితే మీది ఓ చిన్న విశ్వం. ఈ విశ్వంలో పది లక్షల కోట్ల సూర్యుళ్ళు ఉన్నారు. ప్రతి సూర్యుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ గ్రహాలు ఉన్నాయి. ఆ గ్రహాలు జీవితాధారాలు అయి ఉన్నాయి. కాబట్టి సూర్య కుటుంబం మొత్తం ఎన్ని ఉన్నాయో లెక్క కట్టి చెప్పడానికి అంకెలే చాలు. కాబట్టి ఉంటున్నది అంతా కూడా దైవమే. ఆ మహత్తుకు ప్రారంభం ఎప్పుడు? ఆరంభమే లేనిది అది. ఎప్పుడు ఉంటున్నదే దైవం. ఆలోచనే అనంత స్థలావరణమే, అనంత ఆకాశమే. సుదీర్ఘ అంతరాల్లో అవతరించబోయే విశ్వమాతృకులకు పూర్ణ ఆధారము, జీవ ప్రదాత అయిన ఆ అనంత శూన్యమే దైవము. మరి ఆ విశ్వమాతృకులు ఎక్కడి నుంచి వచ్చాయనుకుంటున్నారు? విశ్వమాతృకులు అంటే ఏంటి? ఆ విశ్వమాతృకులు ఎక్కడి నుంచి వచ్చాయి అనంటే ఆలోచనలో నుంచే, సంకల్పంలో నుంచే, భగవత్ సంకల్పంలో నుంచే, ఆ అనంత శూన్యావరణమైన దైవంలో నుంచే ఎక్కడ మీకు అనంత తారామండలాల విశ్వాలన్నీ దర్శనమిస్తున్నాయో ఎక్కడ మీకు శాశ్వత తత్వమే కనిపిస్తూ ఉందో ఆ అనంత పరివ్యాప్త మహాశూన్యావరణమైన దైవంలో నుంచే ఆ నిర్మలానంత దైవ స్వరూపాన్ని ఊహించి దర్శించాలి అనుకుంటే మీ బాహ్య ఆవరణంలో విస్తరించి ఉన్న శాశ్వత స్వరూపంగా సాక్షాత్కరిస్తూ ఉన్న తారావళి సమస్త బ్రహ్మాండ నిశీదిని తాదాత్మ్యంతో వీక్షించండి. మీకు కనిపిస్తున్న వాటినన్నింటినీ పరివేష్టించి ఉన్నది సర్వస్వానికి ఆధారాన్ని, యోగ్యతను పరికల్పిస్తూ ఉన్నది ఆలోచన ప్రవాహమే అయిన దైవమే కనుక. ఆకాశం అంటే మహాశూన్యమే అని అందరూ అనుకుంటూ ఉంటారు. మరైతే ప్రతి పదార్థాంశాన్ని నిర్దిష్టమైన కక్షల పరిభ్రమణలో సవ్యంగా నిలబెట్టి ఉంచుతూ ఉన్న శక్తి ఏదై ఉంటుందనుకుంటున్నారు? ఆకాశ మార్గంలో భూమిని నియమించి ఉంచున్నది ఉంచుతున్నది ఏ శక్తి అంటారు? పది లక్షల కోట్ల సూర్యులను నియమిత స్థానాల్లో ఏ శక్తి నిలిపి ఉంచుతోంది? పదార్థ ప్రయాణాలను అన్నింటినీ సమ్మతిస్తూ సానుకూలం చేస్తూ చేస్తున్న శక్తి ఏదంటారు? ఏ రాజమార్గం మీద కాంతి ప్రసారాలు ప్రచండ వేగంతో జరుగుతున్నాయంటారు? మీరు అంటున్న శూన్యంలో నుంచేనా? పది లక్షల కోట్ల సూర్యులను వాటి చుట్టూ పరిభ్రమిస్తున్న గ్రహాలన్నింటినీ ఏ శూన్యం భరిస్తోందో దాన్ని చూపించండి చూద్దాం అంటున్నారు మా తాత గారు. ఒక తలంలో సర్వ పదార్థాల్లోనూ ఉన్న ద్రవ్యరాశే దైవము. రాసుకో మాస్టర్స్ చక్కగా దైవం అంటే డెఫినేషన్స్ ఇస్తున్నారు ఇక్కడ. ఒక తలంలో సర్వ పదార్థాలను ఉన్న ద్రవ్యరాశే దైవము. మరో తలంలో క్వాంటం ఫిజిక్స్ చెప్తున్నారు ఇక్కడ. మరో తలంలో అన్ని పరిణామాల మధ్య సాగుతున్న కాల ప్రవాహమే సమాంతర విశ్వాలను ఏకకాలంలో పరికల్పిస్తూ ఉన్న కాలపు మెలికే దైవము. చూడండి, ఒక తలంలో సర్వ పదార్థాలలో ద్రవ్యరాశిగా ఉంది, అదే దైవం. మరో తలంలో అట్ట ఏడు ఏడు తలాలు ఉన్నాయి కదా, మరో తలంలో అన్ని పరిణామాల మధ్య కొనసాగుతున్న కాలమే. ఇప్పుడు మన భూతలంలో అన్ని పదార్థాల మధ్య కూడా కొనసాగుతుంది కదా, ఉదయంగా, మధ్యాహ్నంగా, రా సాయంత్రంగా, రాత్రిగా. కాబట్టి అత్యంత మహోన్నతమైన చివరి తలంలో అంటే పాయింట్ జీరో స్టేట్లో శూన్యత్వమే సర్వస్వాన్ని భరిస్తూ ఉన్న ఆలోచనే అనంత పరివ్యాప్త శాశ్వత తత్వమే దైవం.
ప్రస్తుత శాశ్వత వర్తమానంలో ప్రాణంలో స్పందిస్తూ విస్తరిస్తూ పరిణతి చెందుతూ ఉన్న జీవిత సర్వస్వమే దైవము. ఒకప్పుడు ఉన్నదాన్ని ఒప్పుకున్నది, ఇప్పటి సర్వస్వాన్ని ఉండనిస్తూ ఉన్నది, రాబోయే వాటి కోసం నిరీక్షిస్తూ ఉన్నది ఇప్పటి ఈ ఉనికి వర్తమానమే. ఏ గమ్యాలను అందుకొని ఏ ఆశయాలు ఉండని అపరిమిత ఆలోచన క్రమమే, నిరంతర ప్రవాహమే. ఆ తత్వమే ప్రాణాన్ని, జీవితాన్ని అనంతంగా సృష్టిస్తోంది. ఆలోచన నుంచి కాంతి దాకా, కాంతి నుంచి పదార్థం దాకా ఆ జీవ ప్రవాహం సాగుతోంది. సంకల్ప మాత్రంలో సదా పరివర్తితమవుతూ నిరంతర సృజనాత్మకతతో నిర్మిస్తూ ఎల్లప్పుడూ విస్తరిస్తూ శాశ్వత ఉనికితో వర్తమానంలో ఉంటూ ఉన్నది సర్వస్వ మూలం అయిన ఆ దైవమే. మాస్టర్ శ్రద్ధగా విన్నారా చెప్పిందంతా? అర్థమైతే మేము రెండు మాటల్లో చెప్పండి.
Yes madam.
Book చూస్తున్నారా శేషు మేడం మీరు?
మేడం ఒకటి నేను హైదరాబాద్ లో బుక్ ఉంచేసాను మేడం. ఇప్పుడు ప్రస్తుతానికి నోట్స్ రాసుకుంటున్నాను మీరు చెప్పింది. అయితే నాకు అర్థమైంది ఏంటంటే, ఇప్పుడు ఆలోచనే ఒక దైవంగా తయారై ఆ దైవమే ఆ వర్తమానంగాను కాంతిగాను పరివర్తించి అన్ని విధాలుగా పదార్థ రూపం నుంచి కూడా వ్యక్తీకరణ వస్తుంది, శాశ్వతత్వంతో నింపబడి ఉన్నది అని అర్థమైంది. నిర్మలంగా ఆనంద స్వరూపంగా ఉంటుంది. ఇప్పుడు వర్తమానము భూత భవిష్యత్తు కాలాన్ని నిర్ణయించబడి ఉన్నది కూడా ఈ ఒక దైవమే. టోటల్ గా దైవం is equal to ఆలోచన అని నాకు మొత్తం మీద అర్థమైందండి. విశ్వమాతృకల్లాగా. Thank you.
Okay, thank you, thank you madam.
మా ఊరికి వచ్చానండి, అందుకని కొంచెం.
ఓకే, పర్లేదు. వీరే మాస్టర్ మాట్లాడతారా?
లేదు మేడం.
మ్యూట్ అయిందిలేండి, అన్మ్యూట్ అయింది అందుకని. Okay, thank you master. Okay, ఈరోజైతే కొంచెం సెషన్ తీసుకో రెడీ అయ్యాను కానీ కొంచెం పని ఉంది. సో ఈ సెషన్ అందరం కాంటంప్లేట్ అవుదామండి. రమేష్ గారు వచ్చారా? ఎస్, వచ్చారు.
వచ్చారు మాస్టర్.
అది ఓకే మాస్టర్స్, అందరూ కూడా ఇది వీడియో వినండి, రాత్రికి అప్లోడ్ చేస్తాను. లైవ్ కూడా ఇయ్యలేదు, డౌన్లోడ్ చేసి అప్లోడ్ చేయాలి. విని పాయింట్స్ రాసి మీకు ఏం అర్థమైందో నాకు వాయిస్ మెసేజ్ అయినా టెక్స్ట్ మెసేజ్ అయినా రాసి అయినా నాకు గ్రూప్లో పెట్టండి. అప్పుడు అది చదివిన అందరూ కూడా ఫైర్ అవుతూ ఉంటుంది. ఇది మాకు భాను మాస్టర్ నేర్పించారు. సో అందుకే మేము ఇంత చక్కగా
ఇది చాలా హైలైట్ మేడం. మొత్తానికి టోటల్ దైవాన్ని గురించి తెలుసుకోవాలంటే మొత్తం కూడా నాకు అర్థమైంది. మనం ఇప్పటి వరకు చెప్పుకుంది ఒక ఎత్తు అయితే ఇప్పుడు నుంచి ఈ ఈ రోజు చెప్పింది స్పెషల్ గా.
దీన్ని వివరించుకుంటాం, మళ్ళీ ఇంకా వివరించుకుంటాం, చాలా సేపు పట్టద్ది. మూడు పారాగ్రాఫ్
ఎస్ మేడం, అందుకనే ఎస్ మేడం, దీని గురించి ప్రత్యేకంగా thank you very
ప్రశాంతంగా. ఇప్పుడు అయితే ఈ వీడియో విని పాయింట్స్ రాయండి masters. Thank you so much. అందరూ కూడా కళ్ళు మూసుకోండి. ఎస్, అనంత శూన్యమే అదే శూన్యమే దైవం. ఎస్, నేను మహాశూన్యాన్ని, నేను దివ్య చైతన్యాన్ని, నేనే జీవాధార శక్తిని. I am power of God, I am God. I have always been fabulous wealth and joy. I have always been radiant health and joy. I am abundant. My pantry is full. My cup runs over. I am peace. I surrender unto my soul's journey and destiny. So be it, masters. Keep focus. God active all. Love you all. రేపు మార్నింగ్ కలుద్దాం.